మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
రోజులప్పుడు ఒకేలా ఉండమంటారు. ఎస్, 100% కరెక్ట్. ఆ లీడర్ జాతకం అలాగే తిరగబడింది. 10 ఏళ్ల నియోజకవర్గంలో మోనార్కులా చలాయించుకున్న ఆ నాయకుడు ఇప్పుడు తప్పించుకు తిరుగుతున్నారు. పొలిటికల్ ప్రత్యర్థుల ప్రతీకారం చికాకు పుట్టిస్తున్న టైంలో సన్స్ట్రోక్ ఆ నాయకుడిని ముప్పు తిప్పలు పెడుతోంది. లుకౌట్ నోటీసులతో కుడితలో పడ్డ ఎలకలా మారింది ఆ నేత పరిస్థితి.
shakeel ఆమెర్ నిజామాబాద్ జిల్లా బోధన్ బీఆర్ఎస్ నేత, మాజీ ఎమ్మెల్యే. గత 10 ఏళ్లు నియోజకవర్గాన్ని శాసించారని అంటారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన shakeel బోధన్లో తనదైన ముద్ర వేసుకున్నారు. అయితే ప్రస్తుతం ఆయన పొలిటికల్ కెరీర్ ప్రమాదంలో పడింది. పర్సనల్ లైఫ్ కూడా రిస్క్లో ఉంది. సుపుత్రుడి నిర్వాకం shakeel పొలిటికల్ కెరీర్కి మచ్చ తెచ్చేలా ఉంది. పంజాగుట్టలో కారు యాక్సిడెంట్ కేసు బోధన్ మాజీ ఎమ్మెల్యేకి పెద్ద తలనొప్పిగా మారింది. కారు యాక్సిడెంట్ కేసులో అడ్డంగా బుక్కయ్యాడు shakeel కొడుకు. ఈ కేసులో shakeel కొడుకు రాహెల్ని తప్పించేందుకు తెర వెనుక చాలా తతంగమే నడిచింది. shakeel కొడుకును తప్పించేందుకు ప్రయత్నించిన పోలీసులు కూడా ఎందుకు తలదూర్చాన్రా బాబు అని తల పట్టుకుంటున్నారు. చిన్న యాక్సిడెంట్ కదా అని లైట్ తీసుకోవడం లేదు congress ప్రభుత్వం. బ్యాక్గ్రౌండ్ చూసుకుని మిడిసిపడే బడాబాబులకు గట్టిగా బుద్ధి చెప్పాలనుకుంటోంది. అందుకే shakeel కొడుకు హిట్ అండ్ రన్ కేసుని సీరియస్గా తీసుకుంది. ఈ ఘటన shakeel కొడుకుని తప్పించి పోలీసులపై కొరడా ఝులిపించింది. షకీల్తో పాటు కొడుకు రాహెల్ దుబాయ్ పారిపోయారు. దీంతో షకీల్ని వెంటాడి వెతికి పట్టుకునేందుకు లుకౌట్ నోటీసులు జారీ చేయడం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. తప్పు చేసింది కొడుకైనా ఇది కొత్త కాకపోవడం, తండ్రి రాజకీయ పలుకుబడిని ఉపయోగించడంతో congress దీన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టదలుచుకోలేదు. ప్రతీకార చర్యకు పాల్పడుతోందన్న వాదన వినిపిస్తున్నా రేవంత్ సర్కారు వెనక్కి తగ్గడం లేదు. shakeel ఓటమి తర్వాత బోధన్ పాలిటిక్స్లో సీన్ మొత్తం రివర్స్ అయింది. shakeel తనకు పవర్ ఉన్నప్పుడు రాజకీయంగా ఎవరినైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళిప్పుడు ప్రతీకారం తీర్చుకుంటున్నారట. shakeel ఓటమి తర్వాత అక్రమ రైస్ మిల్లింగ్ పై చర్యలు తీసుకుంటున్న క్రమంలో కారు యాక్సిడెంట్ ఘటనతో shakeel రాజకీయ ప్రత్యర్థులకు మరింత ఛాన్స్ దొరికినట్లయింది. ఓటమి తర్వాత జరుగుతున్న పరిణామాలు షకీల్ని ఇరుకున పడేశాయి. షకీల్ని పొలిటికల్గా పూర్తిగా బ్లాక్ లిస్టులో పెట్టేందుకు కేసును మరింత సీరియస్గా తీసుకున్నట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం shakeel ఎక్కడ ఉన్నాడో తెలియదు. పొలిటికల్ యాక్టివిటీస్ కూడా దూరంగా ఉంటున్నారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే తెలంగాణ భవన్లో జరిగిన నిజామాబాద్ జిల్లా పార్లమెంటు స్థాయి సమావేశానికి కూడా shakeel డుమ్మా కొట్టారు.
ఓటమి తర్వాత బోధన్ నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడలేదు shakeel. ఈ పరిణామాలు బోధన్లో గులాబీ పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. అన్నీ తానై బోధన్లో బీఆర్ఎస్ని నడిపించిన shakeel ఇప్పుడు నియోజకవర్గానికి దూరంగా ఉండడం గులాబీ పార్టీకి ఇబ్బందిగా మారింది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. బోధన్ నియోజకవర్గంలో నాయకుడు అజ్ఞాతంలో ఉండడం బీఆర్ఎస్కి మైనస్ అయ్యేలా ఉంది. బీఆర్ఎస్ కీలక నేతలంతా త్వరలోనే congress లో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారని తెలుస్తోంది. అటు కొడుకు కేసు, ఇటు పార్లమెంట్ ఎన్నికలు, shakeel జాడ తెలుసుకునేందుకు మరోవైపు లుకౌట్ నోటీసులు shakeel పొలిటికల్ ఫ్యూచర్ని ప్రశ్నార్థకంలో పడేశాయంటున్నారు. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదని ఊరికే అన్నారా?